Hi friends, welcome to my channel Srithan srija 456. Please do subscribe my channel. ఇప్పుడైతే నా వ్లాగ్ వచ్చేసి చిక్కుడుకాయ చెట్టు అయితే మా పెరట్లో చాలా పెద్దగా ఉంది, చాలా బాగా కాసింది కూడా. మేమైతే ఫస్ట్ టైం ఇది హార్వెస్టింగ్, ఫస్ట్ టైం హార్వెస్టింగ్ ఒక 1 కేజీకి పైగానే హార్వెస్ట్ చేశాను. చాలా బాగుంది చిక్కుడుకాయ అయితే, టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. చిన్న చిక్కుడుకాయ ఇది. దాంట్లో ఉండే విత్తనాలు కూడా చాలా లావుగా బాగుంటాయి, టేస్టీగా కూడా. దాంట్లో ఉన్న విత్తనాలు కూడా సపరేట్గా తీసి ఉడకబెట్టుకోవచ్చు. అలా తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం ఇత్తులు ఇత్తులు ఉడకబెట్టుకొని తినడం అంటే. ఇప్పుడైతే కర్రీ చేద్దామని చెప్పేసి చిక్కుడుకాయ అయితే తెంపుతున్నాను. చాలా కాసింది చిక్కుడుకాయ, బాగుంది, నాకైతే చాలా నచ్చింది. తెంపుతున్నప్పుడే చాలా మంచిగా అనిపించింది. ఇత్తులు ఇత్తులుగా మంచిగా చాలా బాగా కాసింది. కొనుక్కుంటే ఇలా ఇత్తులు ఇత్తులు ఉండదు, చాలా సన్నగా సట్టా సట్టగా ఉంటుంది. అది టేస్ట్ అంత ఉండదు, ఇత్తులు ఉంటాయి కాబట్టి చాలా టేస్టీగా అనిపిస్తుంది ఇట్లా. అందుకే లామ్ లామ్గా అయ్యే వరకు అయితే అట్లే ఉంచినాం తెంపకుండా. దానికి ఇంకా పూత ఉందనేసి అట్లా పూత పూత అయితే చూపిస్తున్నా. చాలా పూతనే ఉంది. ఇంకా సంక్రాంతి వరకు కూడా తెంపుకోవచ్చు మేము. ఇంకా ఒక 2-3 టైమ్స్ అయితే వస్తుంది కర్రీకి. చూడండి ఎంత బాగుందో. ఇంకా మా పిల్లలు కూడా మేము తెంపుతా నేను తెంపుతా అనేసి అయితే తెంపుతున్నారు. మా మిద్దె పైన అయితే సైడ్కి అయితే వాళ్ళు ఉండదనమాట, పిల్లలు కింద పడతారేమో అని చెప్పేసి నాకు చాలా భయం అనిపిస్తుంది. అందుకే పక్కల ఉండి అయితే తెంపిస్తున్నాను పిల్లలతో. తెంపాలా తెంపాలా ఎన్ని తెంపాలి అని అయితే మా పాప అడుగుతుంది. తెంపుతూనే ఉన్నాం. అలా తెంపినవైతే మా పిల్లలు ఒక దాంట్లో ఒక బాండీలో అయితే వేస్తున్నారు. నేను తెంపుతుంటే వాళ్ళైతే ఒక సైడ్ బాండీలో అయితే వేసి పెడుతున్నారు. నేనైతే తెంపుతున్నాను. చాలా బాగున్నాయి చిక్కుడుకాయ అయితే. మీ దగ్గర ఉంటే మేమైతే వీటికి ఎక్కువ అయితే ఏం మందులు అలాంటివి అయితే ఏం వాడలేదు. ఒక పౌడర్ చల్లామంతే, ఎక్కువగా పురుగు వస్తుందని చెప్పేసి బ్లీచింగ్ పౌడర్ టైప్ ఒక పౌడర్ చల్లాము అంతే, గణేష్ పౌడర్ అనేసి. అదొక్కటే చల్లాను తప్పించి ఇంకేం అయితే వాడలేదు ఫెర్టిలైజర్స్ అయితే. ఇంకా కొంచెం చిక్కుడుకాయ అయితే పండు వారిపోయింది. వాటి ఇత్తులు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. పండు బారిన దాంట్లో ఇత్తులు అయితే ఇంకా టేస్టీ ఉంటాయి.
లోపల లోపల ఇంకా చాలా కాసింది. బయట సైడ్ అయితే ఎక్కువగా ఏం కనిపించలేదు. లోపల సైడ్ అయితే ఇంకా చాలా ఉంది చిక్కుడుకాయ. ఇదైతే ఇంకా సట్టగా ఉందని చెప్పేసి తెంపలేదు. కానీ ఒక దగ్గర గుత్తులు గుత్తులుగా చాలా మంచిగా అనిపించింది నాకు, అందుకే చూసా. ఇట్లా పండు వారింది అయితే బాగుంటుంది, ఇంకా బాగుంది, ఇత్తులు ఇత్తులు ఇంకా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. మీకు కూడా వీలైతే పెరట్లో ఒక చిక్కుడు చెట్టు, ఒక అట్లా కూరగాయల చెట్లు వేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. నాకు చిక్కుడు చెట్టు, కాకరకాయల చెట్లు అట్లా పెంచడం అంటే ఇష్టం. అందుకే ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఈసారి అయితే ట్రై చేశా. మాకు ఎక్కువగా ప్లేస్ లేదు చెట్లు పెంచడానికి. నాకు చెట్లు పెంచడం అంటే చాలా ఇష్టం. ఇంకా మా మినీ గార్డెన్ లాంటిది పూల చెట్లు అయితే ఉన్నాయి. అది అయితే నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను మీకు. ఎంత తెంపినా వస్తూనే ఉంది, వస్తూనే ఉంది తెంపడం అయితే చిక్కుడుకాయ అయితే. ఇదైతే సైడ్ వాల్ లేకుండా ఉంది, అందుకే చూసుకొని జాగ్రత్తగా తెంపాలి. అందుకే చూసుకొని మెల్లిగా తెంపుతున్నాను. చిక్కుడుకాయ అయితే మీకు నచ్చినట్లయితే ఛానల్ని అయితే కామెంట్ చేయండి. మీరైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి నా ఛానల్ నచ్చినట్లయితే. నాకైతే 1200 సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయ్యాను నేను. నెక్స్ట్ ఒక 10,000 సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అవ్వాలని అనుకుంటున్నా ఇంకొక 1 మంత్లోనే. Please do subscribe my channel. ఇంకా అలా చిక్కుడుకాయ చెట్టును అయితే చూపిస్తున్నా. కింద పెరట్లో పెడితే పైకి అయితే మిద్దె పైకి అయితే వారింది చెట్టు. చాలా పెద్దగానే పారింది కింద నుంచి పై వరకు. ఇంకా ఇత్తులు ఇత్తులు ఉన్నదైతే మొత్తం తెంపేసి ఒలిచేద్దామని చెప్పేసి ఒక దగ్గర అయితే పెట్టేస్తున్నాను. చాలా బాగుంది ఇదైతే. ఇంకా తెంపిన తర్వాత లాస్ట్కి ఇంకా కొంచెం ఉంది తెంపాల్సింది, ఇంతే. ఇక్కడ చూడండి ఇంకా మంచిగా అనిపిస్తుంది. ఆ పౌడర్ అనేది కడిగి అయితే వండుకోవాలి కర్రీని. ఇదైతే గణేష్ పౌడరు. ఆ గణేష్ పౌడర్ను అలానే వండకూడదు, కడిగి ఉడకబెట్టిన తర్వాత కర్రీ వండాలి.
ఇంకా లోపల సైడ్ చూడండి, ఇంకా బాగానే ఉంది. తెంపుతుంటే తెంపుతుంటే వస్తానే ఉంది. ఇదైతే మేము ఫస్ట్ ఫస్ట్ టైం తెంపినది ఇదైతే. కానీ ఇంకొకసారి అయితే తెంపాం సెకండ్ టైం కూడా. నాకైతే ఇష్టం, చాలా ఇష్టం చిక్కుడుకాయ కర్రీ అంటే. ఇలా ఇత్తులు ఇత్తులు ఉండి చేసుకుంటే. సంక్రాంతికి కూడా చిక్కుడుకాయతో నువ్వుల రొట్టెలు చేస్తారు కదా, చాలా బాగుంటుంది దాని కాంబినేషన్ కూడా ఇంకా. ఇదైతే కింది నుంచి తీసిన వీడియో. ఇత్తులు ఇత్తులుగా ఉందని చెప్పేసి అలా తీస్తున్నాను. ఇక్కడైతే ఇంకా వేరే చెట్లు ఉన్నాయి, ఈ చెట్లు అన్నీ ఉన్నాయి. మా పాప అయితే మిద్దె పైకి ఎక్కింది.